ఉదంకుడు పౌష్యుడు ఒకరికి ఒకరు శాపమిచ్చుకున్న తరువాత ఉదంకుడు పౌష్యునితో, నేను సంతానం లేని వాడిని కాలేను, కాబట్టి శాపాన్ని ఉపసంహరించమని అడిగాడు. అప్పుడు పౌష్యుడు ఉదంకునితో, బ్రాహ్మణుల హృదయం వెన్నె వంటిది, కానీ మాట శస్త్రంలాగా ఉంటుంది. ఇది నిజం. ఈ రెండు రాజులలో విరుద్ధంగా ఉంటాయి. అంటే హృదయం కఠినంగా, మాటలు వెన్నెలాగా ఉంటాయని. అందువలన శాపం ఇచ్చిన బ్రాహ్మణుడు ఆ శాపాన్ని ఉపసంహరించడానికి శక్తుడవుతాడు. రాజు శాంతంగా ఉన్నప్పటికీ శాపాన్ని ఉపసంహరించడానికి శక్తుడు కాడు. కాబట్టి నేను ఇచ్చిన శాపం తొలగించడానికి శక్యం కాదు, నీవు ఇచ్చిన శాపమే తొలగించమన్నాడు. అప్పుడు ఉదంకుడు కరుణించి పౌష్యునితో కొంతకాలంలోనే నీకు శాపం నుండి విముక్తి కలుగుతుందని చెప్పాడు. అనంతరం ఉదంకుడు గురుపత్నికి ఈరోజే కర్ణకుండలాలను ఇవ్వగలుగుతానని సంతోషించి అక్కడి నుండి బయలుదేరాడు.